నా పేరు శారద. నేను ధ్యానంలోకి వచ్చి ఇప్పటికీ ఇరవై నాలుగు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు అయింది. అప్పటి నుంచి కంటిన్యూ చేస్తున్నాను. కాకపోతే మధ్య మధ్యలో కొంచెం గ్యాప్స్. నేను ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఈ పత్రి సారుతో మాట్లాడి, సార్తో తిరిగి పిరమిడ్స్లో ఎంజాయ్ చేసాము. అక్కడ అటు తిరగడం అన్నీ చేసాము. కాకపోతే ఇప్పుడిప్పుడు కొంచెం ఎక్కువ అవేర్నెస్ వచ్చింది. అప్పుడు చేసా చేసినా కూడా అవేర్నెస్ లేకపోయినా, అంటే ధ్యానం ఎక్కువ చేయకపోయినా అందరికీ ధ్యానం మాత్రం నేర్పించాను. చాలామంది ధ్యానం ఇష్టంతో చేసేవాళ్ళు. మా ఇంటి చుట్టుపక్కల కూడా చాలామందికి చెప్పాను. ధ్యానం అంటే చాలా ఇష్టము. అలా చేస్తూ ఇప్పటి వరకు అయితే ఇలా గడిపాను. Thank you, thank you, thank you.